ప్రతి ఒక్కటి తేజోలింగం అగ్ని స్తంభంతో సహా వివిధ విశ్వ అంశాలను సూచిస్తుంది. లింగోద్భవ కథ ఒక ముఖ్య సూత్రాన్ని స్థాపిస్తుంది. ఒక అగ్నిమయ స్తంభంగా శివుని ఆవిర్భావం అనంతమైన శక్తి యొక్క నిలువు అక్షాన్ని సృష్టించింది. ఇది పై మరియు క్రింది లోకాలను కనెక్ట్ చేసే కేంద్ర అక్షంగా మేరుపర్వతం యొక్క విశ్వభావనను బలపరుస్తుంది. ఈ రెండు భావనల ఏకీకరణ మేరులింగాన్ని ఏర్పరుస్తుంది. లింగోద్భవ కథనం దాని పౌరాణిక చట్టబద్ధతను బ్రహ్మ మరియు విష్ణువు వంటి దివ్యజీవులచే పూజించబడే ఏకైక కేంద్రంగా అందిస్తుంది. 3. మేరు పర్వతం విశ్వకేంద్రం మరియు సార్వత్రిక పునాది. ఏ మేరుసూత్రం మైనస్ యాక్సిస్ ముండి. మేరు పర్వతం లేదా సుమేరు హిందూ, బౌద్ధ మరియు జైన విశ్వశాస్త్రాలలో అంతిమ ఆధ్యాత్మిక కేంద్రం. ఇది కేవలం ఒక పర్వతం కాదు, విశ్వ అక్షం, యాక్సిస్ ముండి. ఇది భూమి యొక్క బొడ్డు మరియు సృష్టికి మూలస్థానంగా పరిగణించబడుతుంది. మేరుసూత్రం విశ్వ నిర్మాణ కేంద్రంగా పనిచేస్తుంది. కనెక్షన్. ఇది స్వర్గాలను దాని శిఖరం వద్ద ఇంద్రుని త్రయాస్త్రింశ స్వర్గంతో, మానవలోకాన్ని జంబుద్వీపం, మన ప్రపంచం, దక్షిణాన మరియు పాతాళ లోకాలను నిలువుగా కలుపుతుంది. భౌగోళిక నిర్మాణం. ఇది 84,000 యోజనాల ప్రతీకాత్మక ఎత్తుకు పెరుగుతుంది. దీని చుట్టూ 7 ఏకకేంద్ర పర్వత శ్రేణులు మరియు 7 విభిన్న పదార్థాల సముద్రాలు, పాలు, తేనె, మంచినీరు మొదలైనవి ఉన్నాయి. దివ్య నివాసం. ఇది దేవతల నివాసం. దాని నాలుగు వైపులా విభిన్న రత్నాలతో, దక్షిణాన నీలమణి, పశ్చిమాన కెంపు, ఉత్తరాన బంగారం మరియు తూర్పున క్రిస్టల్ అలంకరించబడిన శిఖరాలు ఉన్నాయి. బి మేరు మరియు శివలింగం యొక్క తులనాత్మక విశ్లేషణ. మేరు పర్వతం మరియు శివలింగం విశ్వకేంద్రం యొక్క భావనను పంచుకుంటాయి. నిలువు అక్షం శివలింగం యొక్క స్తంభంలాంటి రూపం మేరుపర్వతం యొక్క విశ్వస్తంభాన్ని పోలి ఉంటుంది. ఈ భావన హిందూ దేవాలయ వాస్తుశాస్త్రంలో స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ లింగం లేదా దేవత దేవాలయం యొక్క శిఖరం యొక్క నిలువు అక్షం క్రింద నేరుగా గర్భగుడిలో ఉంచబడుతుంది. విశ్వచక్రం. బౌద్ధ విశ్వశాస్త్రంలో సుమేరు భావన శివలింగం యొక్క నిర్మాణంతో, ముఖ్యంగా చక్రవాడ, చక్ర ప్రపంచం నమూనాలో దగ్గర సంబంధం కలిగి ఉంటుంది. పశ్చిమ భారతదేశంలోని కొన్ని శివలింగాలు సూర్యుడు మరియు చంద్రుడిని అక్షాలుగా చేర్చుకుంటాయి. ఇది విశ్వకేంద్రంగా లింగం యొక్క ఆలోచనను బలపరుస్తుంది.